యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పౌలు పొందిన శ్రమల గురించి, హింసల గురించి ఈ సమయంలో మనము ఆలోచన చేద్దాం. పౌలు అనేక శ్రమల గుండా, హింసల గుండా దేవుని రాజ్యాన్ని ప్రకటించాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని హింసలు ఎదుర్కొన్నా కానీ దేవుని వాక్యాన్ని ప్రకటించకుండా మానలేదు. దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. ఎన్ని హింసలు ఎదుర్కొన్నా కానీ ఆయన చనిపోయేంత వరకు కూడా దేవుని వాక్యం పట్ల నిష్ఠతోనూ భయముతోనూ అనేకులకు దేవుని రాజ్యాన్ని ప్రకటించేటువంటి వ్యక్తిగా తాను తాను కనపరుచుకున్నాడు. అలాంటి పౌలు ఎలాంటి శ్రమలు, ఎలాంటి హింసలు గుండా వెళ్ళాడు. ఈరోజు మన జీవితంలో ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు, ఆర్థికంగా కానీ, అనారోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, లేదా లోకస్తుల ద్వారా కానీ మనకి సమస్యలు, ఇబ్బందులు, శోధనలు వచ్చినప్పుడు చాలా దిగులు పడతాం, ఆందోళన చెందుతాం, భయపడతాం. కొంతమంది అయితే ఆ శ్రమలను, ఆ బాధలను, కష్టాలను తట్టుకోలేక ప్రార్థన చేయటం మానేస్తారు, దేవుని వాక్యం చదవటం మానేస్తారు. కొంతమంది ప్రార్థనకు కూడా వెళ్లకుండా ఆగిపోతారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే దేవుణ్ణి దూషించేటువంటి స్థాయికి వెళ్తారు. ఏంది దేవుడా, మాకు ఇలాంటి శ్రమలు తీసుకొచ్చావు, మాకు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావు అని దేవుణ్ణి ధిక్కరించి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మన జీవితంలో చిన్నపాటి కష్టాలు, బాధలు అవి మన ప్రాణాన్ని హరించేవి కాదు, అవి మన ప్రాణం మీదకి వచ్చేవి కాదు. ఒకవేళ ప్రాణం మీదకి వచ్చినా కానీ మన దేవుణ్ణి విడిచిపెట్టకుండా మన విశ్వాసాన్ని కొనసాగించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. కానీ మన విశ్వాసాన్ని కొనసాగించే విషయంలో ఇలాంటి పరీక్షలు వచ్చినప్పుడు మనం ఎలాంటి వారమో, ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నామో దేవుడు గుర్తిస్తాడు. అందువల్ల నీ జీవితంలో ఏమైనా కష్టాలు, బాధలు, శోధనలు వచ్చినప్పుడు దేవుడు తెలియకుండా ఏమీ రావు. దేవుడు ఎప్పుడైతే ఆ కష్టాలు, బాధలు తీసుకొచ్చాడో లేదా అనుమతించాడో, దానికి తగినటువంటి పరిష్కారాన్ని కూడా దేవుడు ముందుగానే ఏర్పాటు చేస్తాడు. మనం కంగారు పడిపోయి, ఆందోళన పడిపోయి, మన విశ్వాసం విషయంలో సరైనటువంటి నిరీక్షణ లేకుండా బలహీనమైనటువంటి పరిస్థితులకు వెళ్ళినప్పుడు మన విశ్వాసము సరైనటువంటి స్థాయిలో లేదని దేవుడు గుర్తిస్తాడు. అందువలన జీవితంలో శ్రమలు, కష్టాలు అనేవి ఎలాంటి చిన్న చిన్న వాటిని మనము ఎదుర్కోలేకపోతే మరణకరమైనటువంటి కష్టాలని ఏవి ఎదుర్కొంటాం? మన జీవితానికి ఈ చిన్న చిన్న వాటిని మీదే మనము ఆందోళన కలిగి విశ్వాస విషయంలో సరైనటువంటి నిలకడ లేకపోతే ప్రాణాంతకమైనటువంటి శ్రమలు వస్తే మనం ఏమైపోతాం? పౌలు చూడండి, ఎంత ఉన్నతమైనటువంటి జీవితాన్ని కలిగి జీవిస్తున్నాడో. దేవుడి రాజ్యాన్ని ప్రకటించే విషయంలో ఎన్ని శ్రమలు గుండా వెళ్ళాడో, ఎన్ని శోధనల గుండా అతను వెళ్ళాడో, హింసలను ఎదుర్కొన్నాడో మనం చూసినప్పుడు ఈరోజు మనము మన జీవితంలోకి వచ్చే శ్రమలు చాలా చిన్నవిగా అవపడతాయి. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం కానించి మనం చదివినప్పుడు, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం కానించి మనం చదివినప్పుడు, వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడు, మరి విశేషంగా ప్రయాసపడుతుంది. అబద్ధ బోధకులైనటువంటి వారి విషయమై పౌలు మాట్లాడుతున్నాడు. కొరింథీ సంఘంలో మేము అపోస్తులమని అబద్ధపు అపోస్తులు వచ్చి సంఘాన్ని గలిబిలి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో పౌలు వారి విషయమై హెచ్చరిస్తూ తన జీవితంలో తను ఎదుర్కొన్నటువంటి శ్రమలను, హింసలను తెలియపరుస్తున్నటువంటి ఈ మాటలను బట్టి మనం చూడగలము. నేను వారు మాత్రమే క్రీస్తు పరిచారకులా, నేను కూడా మరెక్కువగా క్రీస్తు పరిచారకుణ్ణి, విశేషంగా నేను ప్రయాసపడ్డాను అని పరిచయం చేస్తూ తన గురించి, తన శ్రమలు పొందినటువంటి విషయాల గురించి చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. ఒకటి, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని. నేను అనేక పర్యాయాలు చెరసాలలో ఉన్నాను. ఎందు నిమిత్తం ఉన్నాను అంటే యేసుక్రీస్తు నిమిత్తమే ఉన్నా. దేవుడి రాజ్యాన్ని ప్రకటించడం బట్టే పౌలు చెరసాలలో వేయబడ్డాడు. 2, అనేక మార్లు ప్రాణాపాయంలో ఉంటిని. దేవుడి రాజ్యాన్ని ప్రకటించేటువంటి సందర్భంలో ఆయా ఊర్ల నుంచి ఇంకో ఊరు, ఇంకో ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు ప్రాణాపాయ పరిస్థితితో కూడినటువంటి ఇబ్బందులు వచ్చినాయి. అయినా వాటిని ఎదుర్కొన్నా. యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని. చూడండి, పౌలు దేవుడి రాజ్యాన్ని ప్రకటించేటువంటి విషయంలో యూదులు అతన్ని హింసించారు, అనేక చోట్ల అతన్ని ఆటంకపరిచారు. ఆయన దేవుని వాక్యం ప్రకటించకుండా అనేక శ్రమలను తనకు కలగజేశారు. ఇంకా ప్రత్యేకించి ఏం చేశారంటే రోమా ప్రభుత్వంతో వారు కలిసి పౌలుని బంధించి 5 సార్లు ఒకటి తక్కువ 39 దెబ్బలు పౌలుకి శిక్ష వేయటం జరిగింది. దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తున్నాడని, మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడని, క్రీస్తు అను వేరొక రాజు ఉన్నాడని పౌలు మీద నిందలు వేసి అబద్ధ సాక్షులను పెట్టి ఈ విధంగా 5 సార్లు పౌలుని ఒకటి తక్కువ 40 దెబ్బలు వారు కొట్టించడం జరిగింది. నాలుగో విషయం, యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తిన్నాను. 5, ముమ్మార్లు బెత్తములతో కొట్టబడుతుంది. 3 సార్లు బెత్తాలతో కొట్టబడ్డాడు.
6, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాడు. పౌలుని రాళ్లతో కొట్టి ఊరు వెలుపలికి ఈడ్చుకుని పోయి చచ్చిపోయాడని వదిలేసిన సందర్భంలో కూడా పౌలు మళ్ళా లేచి ఆ గ్రామంలోకి వచ్చి తన గాయాలని మందులు వేసుకొని తన గాయాలను శుభ్రపరచుకొని మళ్ళీ దేవుడి రాజ్యం ప్రయాణించడానికి పక్క ఊరు వెళ్తాడు. అలాంటి హింసలు ఎదుర్కొన్నాడు పౌలు. ముమ్మార్లు ఓడబగిలి శ్రమ పడుతుంది. 7, 3 సార్లు ఓడ పగిలి శ్రమపడ్డాడు. ఒక రాత్రింబగలు సముద్రంలో గడుపుతుంది. అనేక పర్యాయములు ప్రయాణంలోను, నదుల వలనైన ఆపదల్లోను, దొంగల వలనైన ఆపదల్లోను, నా స్వజనులైన ఆపదల్లోను, అనుజనులైన ఆపదల్లోను, పట్టణములో ఆపదలోను, అరణ్యములో ఆపదలోను, సముద్రములో ఆపదల్లోను, కపట సహోదరుల వలన ఆపదల్లోనూ ఉంటుంది. చాలా లిస్టును ఇక్కడ తెలియపరిచాడు. అంటే పౌలు అనేక విషయాల్లో ఆపదలు ఎదుర్కొన్నాడు. ప్రయాణం చేసేటప్పుడు ఆపదలు వచ్చాయి, నదుల్లో ఓడలో వెళ్ళేటప్పుడు ఆపదలు వచ్చాయి, దొంగలు వచ్చి దొంగల ద్వారా వీరికి ఆపదలు వచ్చాయి, యూదుల వల్ల స్వజనుల వల్ల ఆపదలు వచ్చాయి, అంజనుల వల్ల ఆపదలు వచ్చాయి, పట్టణాల్లో సువార్త ప్రయాణించేటప్పుడు వాళ్ళు అనేక విధాలుగా వీళ్ళని ఇబ్బంది పెట్టారు. అరణ్యంలో ప్రయాణం చేసేటప్పుడు జంతువుల ద్వారా కావచ్చు, మనుషుల ద్వారా కావచ్చు ఆపదలు వచ్చాయి. సముద్రంలో ఓడ ప్రయాణం చేసేటప్పుడు ఆపదలు వచ్చాయి. అలాగే కపట సహోదరులు మోసం చేశారు పౌలుని. ఈ విధంగా అనేక రీతులుగా తను ఈ లోకంలో దేవుడి రాజ్యాన్ని ప్రయాణించేటప్పుడు ఆపదలు ఎదుర్కొన్నాడు. అంత మాత్రమే కాదు, పౌలు దేవుడి రాజ్యం ప్రయాణించేటప్పుడు ప్రయాసముతోనూ కష్టముతోనూ తరచుగా జాగారములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వంతోనూ ఉంటిని. ఇంకను చెప్పవలసినవి అనేకం ఉన్నవి. ఇవన్నీ గాక సంగమంటిని గూర్చి చింతయు కలదు. ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది. పౌలు ప్రయాసముతోనూ కష్టముతోనూ తరచూ జాగారాలతో నిద్ర లేకుండా, ఆకలి దప్పులు, తిండి తిప్పలకి ఇబ్బంది పడే పరిస్థితి, ఉపవాసము చేస్తూ వచ్చాడు. చలికి బట్టలు లేని పరిస్థితి, ఇంకా అనేక సంగతులు ఉన్నాయి అని చెప్పేసి పౌలు తను పడేటువంటి హింసలు, తను పడేటువంటి కష్టాలు, శోధనల గురించి తెలియపరుస్తూ వచ్చాడు. ఇవన్నీ ఎందు నిమిత్తం వచ్చాయి పౌలుకి అని మనం ప్రశ్నించుకుంటే ఒకే ఒక కారణము, దేవుడి రాజ్యాన్ని ప్రకటించడము, యేసుక్రీస్తుని గురించి సువార్తని తెలియపరచడమే పౌలుకి వచ్చినటువంటి కష్టాలకు కారణం. అయినా సరే పౌలు వాటన్నిటినీ కూడా ఏమాత్రము లెక్క చేయకుండా దేవుడి రాజ్యాన్ని ప్రకటిస్తూనే ఉన్నాడు. చనిపోయేంత వరకు కూడా దేవుడి రాజ్యాన్ని ఎన్ని శోధనలు, ఇబ్బందులు గుండా వెళ్ళినా కానీ ప్రకటించకుండా మానలేదు పౌలు. ఈరోజు ఈ శోధనలు మనము చూసినప్పుడు, పౌలుకు వచ్చిన శోధనలు మనం చూసినప్పుడు, ఈరోజు మనకు ఎదురయ్యేటువంటి శోధనలు, సమస్యలు, ఇబ్బందులు అసలు ఏమాత్రం లెక్కలోకి వస్తాయా? అసలు ఏమాత్రమైనా మనకు మనం ఎదుర్కొనే శోధనలు, శ్రమలు అనేవి వాస్తవానికి అవి మన ప్రాణాన్ని ఇబ్బంది పెట్టేటువంటి శోధనలా? పౌలు ఎదుర్కొన్న శోధనలు అనేవి కూడా దేవుడి రాజ్య నిమిత్తమే పడ్డాడు. అది కూడా మనం ఈరోజు సువార్త ప్రకటించి ఎన్ని శోధనలు గుండా వెళ్తున్నాం? దేవుడి రాజ్యాన్ని విస్తరింపజేసేటువంటి క్రమంలో మన యొక్క పాత్రను కలిగి ఉండి మనం ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు గుండా వెళ్తున్నాము? దేవుడిని విశ్వాసం కలిగి జీవించేటువంటి క్రమంలోనే మనకి శ్రమలు ఎదురైతేనే మనం ఇలా చింతిస్తున్నాము, బాధపడుతున్నాము, కంగారు పడిపోతున్నాము. మరి సువార్త పనిచేసేటప్పుడు మనకి ఎదురయ్యే సమస్యలను మనం చూస్తే అసలు మనం దేవుని వాక్యం పట్ల విశ్వాసాన్ని కొనసాగించేటువంటి అవకాశం ఉంటుందా? మన దేవుణ్ణి అంగీకరించేటువంటి పరిస్థితులు ఉంటాయా అనేది ఒక ప్రశ్నార్థకం. సువార్త ప్రకటించేటువంటి వీరికి ఎన్ని శోధనలు, హింసలు అనేవి వచ్చినప్పటికీ 5 సార్లు యూదులు 39 దెబ్బలు కొట్టారు. 3 సార్లు బెత్తాలతో కొట్టబడ్డాడు, చెరసాల్లో వేయబడ్డాడు, హింసలు ఎదుర్కొన్నాడు, అవమానం ఎదుర్కొన్నాడు, అనేకుల చేత చీకొట్టించుకున్నాడు. కానీ దేవుని రాజ్యము ప్రకటించకుండా మానలేదు.
ఈరోజు మన జీవితాల్లో మనం ఎదుర్కొనేటువంటి శోధనలు, సమస్యలు, పరిస్థితులు అనేవి చాలా చిన్నవి వీటితో పోల్చుకుంటే. పౌలు అన్ని రకాలుగా ప్రమాదాలను ఎదుర్కొన్నాడు, ఆపదలను ఎదుర్కొన్నాడు, ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, ప్రతికూల పరిస్థితి ఎదుర్కొన్నాడు. కానీ దేవుడిని బట్టి ఆదరణ పొందుతూ మృతులను లేపు శక్తి కలిగినటువంటి ఆ దేవుణ్ణి బట్టే వారు ధైర్యంగా సువార్త ప్రకటిస్తూ ముందుకెళ్లారు. మన జీవితంలో మన విశ్వాసం ఎంత మాత్రంగా ఉంది? మనం ఇంకా పౌలు లాంటి కష్టాలు ఎదుర్కొంటే, పౌలు లాంటి ఇబ్బందులు కానీ ఎదుర్కొంటే మనం క్రీస్తులో ఉంటామా? క్రీస్తుని హత్తుకుంటామా? మనం ఒక ప్రశ్న వేసుకోవచ్చు. అలాంటి శోధనలు, అలాంటి పరిస్థితులు, అలాంటి ఇబ్బందులు మనకు లేనప్పటికి కూడా మన విశ్వాసాన్ని సరైన రీతికి కొనసాగించలేకపోతున్నాం. ఆత్మ సంబంధమైన జీవితానికి మంచి పునాది వేసుకోలేకపోతున్నాం. జ్ఞానం కలిగి, వివేచన కలిగి క్రీస్తును సంతోషపెట్టే విధంగా, దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా మన జీవితాన్ని కొనసాగించలేకపోతున్నాం. మనం ఎలా ఉంటే వారంగా ఉండాలి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? ఈ లోకయాత్ర శాశ్వతమైన మహిమ కొరకై ఉంది. ఆ పరలోకాన్ని మనం చేరుకునేంత వరకు కూడా మనం అలయకుండా, జంకకుండా ధైర్యంగా ఈ భూమి మీద యేసుక్రీస్తును కలిగి జీవించగలగాలి. ఆత్మ సంబంధమైన వాటిని సాధించడానికే ఈ జీవిత యాత్రను మనము కలిగి ముందుకెళ్ళవలసిన వారి అన్నాం. పౌలు ఇన్ని శ్రమల గుండా వెళ్ళినా కానీ, ఇన్ని కష్టాల గుండా వెళ్ళినా కానీ ఏ మాత్రం కూడా అధైర్యపడలా, కంగారు పడలా, దేవుణ్ణి ధిక్కరించి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడలా. ఆయనకు వచ్చిన శ్రమలన్నింటిలో కూడా దేవుణ్ణి చూస్తూ, దేవుణ్ణి మహింపరుస్తూ ఈ లోకంలో వచ్చేటువంటి శ్రమలన్నీ కూడా క్షణమాత్రమే, మేము ఉండబోయేటువంటి ఆ మహిమ ముందు ఇవి కొంచెమే అని చెప్పేసి నిర్ధారించుకొని దేవుణ్ణి సంతోషపెడుతూ భూమి మీద వాళ్ళు జీవించారు. మనం కూడా దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా మనకి ఎన్ని శ్రమలు వచ్చినా కానీ, ఎన్ని బాధలు వచ్చినా కానీ తట్టుకొని నిలబడేటువంటి సామర్థ్యాన్ని మెరుగుపరుచుకుందాం. అన్నిటిలో కూడా దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా, దేవుని